హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను వచ్చి శ్రావణ మాసం వస్తుంది కదండి, అందరికీ హడావిడి మొదలై ఉంటుంది. నేను కూడా ముందుగా ఒక వీడియో అయితే తీసుకున్నాను. అలాగే అమ్మవారికి అయితే రెండు బ్లౌజ్ పీసులతో అమ్మవారిని ఎలా రెడీ చేసుకోవాలో ఇప్పుడు మీకు చూపిస్తున్నానండి. రెండే రెండు బ్లౌజ్ పీసులు, అది పట్టు తీసుకున్నాను. పట్టు అంటే పట్టు కాటన్ కలిపి ఉన్నాయండి. సింగిల్ అంటే సిల్క్ కలిసి ఉన్నా బాగుండవు, అంటే సిల్క్ అయితే జారిపోతాయి. నేనైతే ఈ బ్లౌజ్ పీసులు అయితే రెండు తీసుకున్నాను. రెండు వీటితో అమ్మవారిని అయితే సూపర్గా రెడీ చేశాను. చాలా బాగా మనకి శారీ అయితే కొంచెం లేటుగా అవుతుంది కదా, బ్లౌజ్ పీసులతో అయితే కొంతమంది ఇలా చేసుకుంటే బెటర్ అండి, వేరంగా అవుతాయి, సింపుల్గా ఉంటుంది. శారీ కొంతమంది కట్టడం రాదు కదా, బ్లౌజ్ పీసులతో అయితే వచ్చేస్తుందండి, ఏం కాదు. అమ్మవారిని ఇలాగైతే రెడీ చేసుకోవాలి. నేనైతే చిన్న బిందె తీసుకున్నాను, రాగి బింది. అలాగే పైన అయితే ఒక చెంబు పెట్టుకున్నాను, ఒక స్టిక్ కట్టానండి చెంబుకి. అలాగే చెంబులో ఏదో ఒకటి బరువు అనేది పెట్టాలి. నేను బరువు పెట్టలేదు కనుక చెంబు అస్సలు నిలవట్లేదు. తర్వాత వచ్చి నేను కాయిన్స్ వేసానండి. కాయిన్స్ వేసాక బెటర్ అనిపించింది, కొంచెం అదే ఉంది. ఈ బ్లౌజ్ పీసులు వచ్చి గ్రీను రెడ్ కదా, చాలా బాగున్నాయి. ఇలాగైతే నడుం దగ్గర అయితే ఒక వడ్డానంలాగా ఏదో ఒకటి కట్టాలి. ఫస్ట్ అయితే తాడుతో కట్టుకోండి. నేనైతే ఇది బెల్ట్ బెల్ట్తో కట్టాను. కట్టేశాక ఏదో ఒక జ్యువెలరీ పెట్టండి నడుము దగ్గర, అదే వడ్డానంలాగా అమ్మవారికి ఉంటుంది, చాలా బాగుంటుందండి. ఇలాగైతే వెనక్కి అయితే కట్టుకుంటున్నాను. ఇలా మనం వెనక్కి ముడివేశాక అమ్మవారికి వడ్డానంలాగా ఉంటుంది. ఇంకా జ్యువెలరీ పెట్టామనుకో వడ్డానికి చాలా బాగుంటుందండి. మన దగ్గర ఏదైనా ఉంటాయి కదా జ్యువెలరీ, వడ్డానికి పెట్టండి, చాలా బాగుంటుంది. ఇలాగే కుచ్చులు కూడా నీట్గా సర్దుకోవాలి. కట్టేశాక ఒక్కొక్క కుచ్చులు బయటికి కనిపించినట్టు సర్దుకోవాలండి. సో అలాగైతే నీట్గా ఉంటుంది. మనం చీర కుచ్చులు ఎలాగ పెడతామో అలాగ వస్తుందండి అమ్మవారికి కూడాను. నీట్గా ఇలా సర్దుకోవాలి. నీట్గా సర్దుకొని లాస్ట్ ఉంటుంది కదా బ్లౌజ్ పీస్ అనేది, ఆ లాస్ట్ది అయితే ఇంకా కవర్ చేశాను స్టిక్ కనిపించకుండా. ఇంకా స్టిక్ కనిపించకుండా మనం ఇలాగ కొంచెం లాక్కోవాలి. లాక్కొని చూసారా, ఇలాగైతే నీట్గా సర్దుకోవాలండి అమ్మవారికైతే. ఇలా నేనైతే నీట్గా సర్ది పెట్టాను. సో నీట్గా సర్దుకున్నాక ఏం చేయాలంటే లాస్ట్వి బ్లౌజ్ పీస్ లాస్ట్ ఉంటాయి కదా, అవి వచ్చి రెండు వెనక్కి తీసుకున్నానండి. వెనక్కి తీసుకుని ఒక పిన్ అయితే పెట్టుకోవాలి, అప్పుడే మనకి చీరలా కనిపిస్తుంది. సైడ్ నుంచి చూసిన అమ్మవారు చీర కట్టినట్టు అనిపిస్తుంది. ఇంకా ఇలాగండి లాస్ట్ వెనక్కి తీసుకొని ఒక పిన్ అయితే పెడతాను. సేఫ్టీ పిన్లు అయితే ఎక్కువ ఉంచుకోవాలండి.
చూడండి, అలా కట్టేసరికి అమ్మవారికి చీర కట్టినట్టే ఎంత బాగున్నారో కదా, లుక్ అనేది మనకి తెలిసిపోతుంది. చాలా బాగా వచ్చారండి. ఇంకా ఫేస్ పెట్టడమే ఉంది. నేను ఏం చేయాలని ఆలోచించాను. కొంతమందికి కలసం ఆనవాయితీ ఉండదు కదా, కొబ్బరికాయ అయితే కొంతమంది పెట్టారు. నేను అందుకనేసి కొబ్బరికాయ పెడతాను, కాకపోతే వాళ్ళకు కూడా ఇలాగ తెలుస్తుంది కదా, ఐడియా వస్తుంది అనేసి నేను ఒక బుక్ తీసుకున్నానండి, పాతది బుక్ తీసుకొని అమ్మవారి ఫేస్ని అయితే ఇలా బుక్కి అయితే పెట్టాను. ఇలా నీట్గా కట్టడానికి కూడా చాలా బాగుందండి ఇలా బుక్కుతోటి. ఇంకా మనకి పువ్వులు దండలు ఉంటాయి కదా ఏవైనా, ఇంకా ఇలా పైనుంచి వేసేస్తే ఇంకా బుక్ కూడా కనిపించదు, నీట్గా కవర్ అయిపోద్దండి. నేను అమ్మవారి ఫేస్ అయితే మీషోలో తీసుకున్నాను. మా అమ్మవారు రెడీ అయిపోతున్నారు చూడండి, ఎంత చక్కగా ఉన్నారో. గాజుల పేరు వేసేసరికి చాలా బాగున్నారండి. జ్యువెలరీ ఏదైనా వేసేసరికి అమ్మవారి చూడండి కళ. అలాగే నడుముకు కూడా చిన్న సన్నంగా ఉంటుంది, మెడలో ఉంది ఏదో అంటారు, కంటి మోడల్ వచ్చింది, నడుముకైతే పెట్టాను. అలాగే హ్యాండ్స్ ఇవి ఎలా నేను కట్ చేసుకున్నాను అనేది మీకు లా వీడియో లాస్ట్ వరకు చూడండి, స్కిప్ చేయకుండా, మీకే తెలుస్తుంది. చాలా బాగా వచ్చాయండి చేతులు అయితే, సూపర్గా వచ్చాయి చూడండి. ఇలాగైతే ప్లాస్టర్ ఉంటుంది కదా, two in one two in one ప్లాస్టర్తో hands అయితే ఇలా అంటించాను. చాలా బాగున్నాయండి, చాలా నీట్గా వచ్చాయి. అమ్మవారి చూడండి ఎంత బాగుందో. ఇంకా పువ్వుల మాల వేసేసరికి చాలా బాగా కనిపిస్తున్నారు, నీట్గా ఉంది కదా. హ్యాండ్స్ అయితే మా పాప ఇలా రెడీ చేసిందండి. ఇలా హ్యాండ్స్ అయితే రెడీ చేసుకున్నాను. ఇలాగ స్కెచ్ ఉంటుంది కదా రెడ్ది, ఎల్లో కలర్ పేపర్ మీద చూడండి రెడ్ స్కెచ్తో వేస్తే చాలా బాగున్నాయి చేతులు వచ్చి నీట్గా వచ్చాయండి. మనం ఫస్ట్ అయితే పెన్సిల్తో డ్రాయింగ్ చేసుకొని ఇలా కట్ చేసుకుంటే చాలా బాగా వస్తాయి నీట్గా చేతులు అనేది. అలాగే టూ ఇన్ వన్ పేస్ట్ ఇప్పుడు చెప్పాను కదా, అలా అంటించుకుంటే చాలా బాగుంటుంది. సో ఇలాగైతే నేను పెట్టాను కదా, చాలా బాగున్నారు అమ్మవారు అయితే, చాలా చాలా నీట్గా వచ్చారు. ఎవరికైనా సింపుల్గా ఇలాగ అమ్మవారికి ఫస్ట్ అంటే చీర అంటే కొంచెం కష్టము, ఫస్ట్ టైం చీర ఎలా కట్టాలి అనేసి ఆలోచిస్తాం కదా. బ్లౌజ్ పీస్తో ఇలా పెట్టుకోండి, చాలా మంచిదండి ఇలా కట్టుకుంటే.
టూ ఇన్ వన్ ప్లాస్టర్ ఉంటే చాలా మంచిదండి. సో నా దగ్గర అయితే లేదు, చూపించడానికైతే చిన్న ప్లాస్టర్ని అంటించాను ఇలాగా. మా వరలక్ష్మి అమ్మవారు అయితే రెడీ అయిపోయారు. చేతులు ఎంత నీట్గా ఉన్నాయో, గోరింటాకు అమ్మవారి చేతులకు పండినట్టు కనిపిస్తుంది. చాలా బాగున్నారు కదా. అలాగే అటువైపు ఇటువైపు ఏనుగులు అయితే పెట్టాను. లక్ష్మీ అమ్మవారికి చాలా ఇష్టం కదా, ఇలా ఏనుగులు పెట్టేసి ఇంకా నేనైతే అది ముగ్గు కొన్నానండి. నేను ఇంకా అంటించలేదు, ఎలా ఉంది కదా అనేసి ఊరికే డెకరేషన్కి అలా బాగుంటుంది అనేసి ముందు పెట్టాను. చాలా బాగుంది, అలా అమ్మవారి ముందు ముగ్గేసినట్టు ఉంది. కింద ప్లాస్టర్ అయితే తీయలేదు, అందుకని అలా అటువైపు ఇటువైపు వస్తుంది.